అంబరాన్నంటిన కొలువుల పండగ సందడిగా గ్రూప్ వన్ నియామక పత్రాల పంపిణీ. సుమారు పదిహేనే పదిహేనేళ్ల తరువాత రాష్ట్రంలో కొత్త గ్రూప్ వన్ అధికారులు కొలువు తీరారు.
పొలిమేర సుదర్శన్ రెడ్డి గారు.
హైదరాబాద్లోని జిల్లా హైదరాబాద్లోని శిల్ప కళావేదికలో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కొలువుల పండుగ పేరుతో శనివారం నిర్వహించిన గ్రూప్ వన్ విజేతలకు నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం సందడిగా జరిగింది.
పోలీసులకు ఉండే గ్లామర్ ఏంటో తెలుస్తుంది. ఆనరబుల్ గూడెల్లి సృజన,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలువురికి నియామక పత్రాలు అందజేశారు. కార్యక్రమానికి రెవెన్యూ, హోం, పంచాయతీరాజ్ శాఖలు, జీఏడీ అధికారులు విస్తృతంగా ఏర్పాటు చేశారు.
బి సుధీర్ కుమార్,
మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. కుటుంబ సభ్యుల కోలాహలం.
సిద్ధగోని సాయి మహేష్ గౌడ్.
నియామక పత్రాలు తీసుకున్న వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులతో శిల్పకళా వేదిక ఆడిటోరియం కోలాహలంగా మారింది. తమ పిల్లలు సీఎం చేతుల మీదుగా నియామక పత్రం తీసుకోవడం చూసిన తల్లిదండ్రుల కళ్ళు చెమర్చాయి.
మహేష్ గౌడ్ గారికి అభినందనలతో ఇప్పుడు వద్దన్న చప్పట్లు కొట్టారు. సామా Satvika, international tennis player, one two gold medals in South Asian Games, national champion from twenty twelve to twenty eighteen, continuously six years.
ఎన్నో ఏళ్ల కష్టానికి ప్రతిఫలం దక్కిందంటూ గర్వంతో ఉప్పొంగిపోయారు. తమ ఎన్నో ఏళ్లుగా కష్టపడి చదివినందుకు ఈరోజు ఫలితం దక్కిందని చాలామంది గ్రూప్ వన్ విజేతలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
డిఎస్పిగా సామా సాత్విక. తర్వాత M P D O Panchayat Raj rural development Veke Srinivas. తర్వాత అణబేరి ప్రణయ్, కుర్వ క్రాంతి. తర్వాత సిటిఓస్ కుమ్మరి శ్రవణ్ కుమార్ గారు. అలాంటి శ్రవణ్ కుమార్ తర్వాత బెస్త ప్రియాంజలి గారు, తల్లి ప్రియాంజలి అమీర్ సాహితి గారు. తర్వాత మున్సిపల్ కమిషనర్స్ గా సేవలు అందించేందుకు కొండూరి రవళి గారు, Irshad, Devarakonda Sai Priya assistant audit officer, Marapaka Prasad assistant audit officers గా, తర్వాత అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్స్ గా, అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ గా, అసిస్టెంట్ లెక్చరర్స్ గా సిరికొండ అర్చన గారు. తర్వాత కళా నందిని గారు. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ గా సేవలు అందించేందుకు నీలోఫర్ ఆజ్మీ గారు, ఎక్సైజ్ శాఖ మంత్రి ఉన్నారు నీలోఫర్ ఆజ్మీ గారు. తర్వాత అహిజా కొల్లు గారు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ క్యాడర్లో.
కేతం రాజవేణి గారు, బానోతు పృథ్వీ నాయక్ గారు, తర్వాత కోడి పవన్ గారు, తర్వాత వైద్య సాయి వివేక్నాథ్, సిరిమల్ల మానస, జిల్లా పంచాయత్ అధికారి కేడర్కి అంగరాజు నవీన్, తర్వాత జిల్లా రిజిస్ట్రార్ డి మోనికా రాణి, ఉపాధి కల్పనాధికారి వీనబోయిన సాత్విక యాదవ్, సంస్కరణలకు సంబంధించి deputy superintendent of jails Durishetti Vijay Kumar, తర్వాత welfare department Chunchu Sai Sreeja, B C welfare, తర్వాత వెల్ది గోపీకృష్ణ ఆర్డీఓ సాబ్, తర్వాత కనపర్తి సుకీర్తి జైభీం జిల్లా సాంఘిక సంక్షేమాధికారి, తర్వాత గిరిజన సంక్షేమానికి జిల్లాధికారిగా బి వెంకటేష్, వంగా ప్రీతిరెడ్డి ఎంపీడీఓ, తర్వాత Bareeja Farid deputy collector, Shantan Kumar Reddy, Lavudya Srikanth Naik honourable.
ఎన్నో ర్యాంక్ వచ్చింది? ఏ జాబ్ వచ్చింది?
నాకు నాకు వన్ సెవెంటీ సిక్స్ ర్యాంక్ వచ్చింది.
ఆ.
అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్గా జాబ్ సెలెక్ట్ అయ్యాను.
ఆ. ఏం చేస్తారు మీరు?
నేను ప్రస్తుతం యూపీఎస్సికి ప్రిపేర్ యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్నా ఇన్ని ఇన్ని సంవత్సరాల నుండి, లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి.
మీ
దానికన్నా ముందు నేను ప్రైవేట్ సెక్టార్లో జాబ్ కూడా చేశాను. మా మా నాన్నగారి పేరు స- అగుమామిడి సత్యనారాయణ రెడ్డి, వ్యవసాయం చేస్తారు.
మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు? ఎక్కడ?
కరీ మాది కరీంనగర్, సొంతూరు రాజన్న సిరిసిల్ల, చందుర్తి మండలం, మరిగడ గ్రామం.
ఆహా.
మా మమ్మీ ఉమారాణి, ఇంట్లో హౌస్ వైఫ్ ఉంటారు.
ఓకే ఓకే ఏ ఏ జాబ్ వచ్చింది?
వద్దులేండి. ఏటీఓ Venkataramana, A T O zero five Venkataramana,
ఆ? ఆహా. అయితే ఇప్పుడు మీది ఎక్కడ?
Nalgonda. మీ report reporting report.
ఆ, అమ్మా.
Thank you so much.
ఆ, ఆ. ఆ, Nalgonda.
Yeah, Nalgonda. Thank you.
ఎగ్జామ్స్కి చదివాను సార్.
ఎప్పటి నుంచి చదువుతున్నారు?
ఆల్రెడీ నేను డెప్యూటీ ఎంఆర్ఓనే, ఆల్రెడీ ఇన్ సర్వీస్, కరీంనగర్.
ఆహా. ఎక్కడా మీది? కరీంనగర్. ఆహా. ఫాదర్ అమ్మ మదర్ ఏం చేస్తారు?
Daddy teacher, mummy house wife, మా హస్బెండ్ కూడా ఏఈ మిషన్ భగీరథలో.
ఆహా. Okay okay congratulations. Audit officer. ఎంత ర్యాంక్ ఎంత వచ్చింది?
నాదా five seventy five seventy
Three seventy. ఎక్కడ నేటివ్ ఎక్కడమ్మా?
Nalgonda Nalgonda
ఆ? Nalgonda. ఆహా. ఎక్కడ నల్గొండ?
Nagarjuna sir Nagarjuna ఒక నిమిషం.
ఆ, నాగా Nagarjuna సారా. అది మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
ఫాదర్ వచ్చేసి ఎంప్లాయీ, అటెండర్గా చేస్తారు. మమ్మీ
ఆహా. ఆ, మీకేం జాబ్?
Audit office
Audit officer. ఎంత ర్యాంక్ ఎంత వచ్చింది?
six zero six zero
ఉమ్? sure. ఆహా. ఏం ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
Daddy Sutar పని చేస్తారు, సుతార్ పని చేస్తారు.
ఆ? ఆహా. ఎక్కడ మీది నేటివ్? ఖమ్మం. ఉహుం.
Audit assistant audit officer
ఆ? ఆహా. ఎక్కడ నేటివ్? ఎక్కడ నేటివ్ ఎక్కడ?
Warangal sir.
ఆహా. మా అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా ఫాదర్ ఏఆర్ఎస్ఐ ఉండే సార్, జనవరిలోనే ఎక్స్పైర్డ్ అయిపోయింది. మా ఫాదర్ సపోర్ట్తోనే ఉద్యోగం వచ్చింది sir. He was very hard working, అంటే నా మీద చాలా కష్టపడ్డాడు. ఇవాళ నాకు జాబ్ వచ్చిందంటే నేను మొత్తం క్రెడిట్ మా డాడీకే ఇస్తాను సార్.
ఓకే. ఆహా. ఎంత ర్యాంక్ ఎంత వచ్చిందమ్మా? ఎంత ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
Father mother house wife.
ఆహా. మీది? ఉమ్? హైదరాబాద్. ఎంత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరా? ఆహా. ఎంత ర్యాంక్? ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు? Father mother data data ఏంటి? ఆహా.
Administrative officer
ఆహా. ఎంత ర్యాంక్ ఎంతమ్మా?
four forty.
Mother father ఏం చేస్తారు?
Father
business.
farmer.
ఆహా. ఎక్కడ మీ నేటివ్?
మాది హైదరాబాద్.
హైదరాబాదేనా? సార్.
వన్ నాట్ టూ అండి.
ఏం పేరు?
దీక్షిత.
దీక్షిత. ఆహా. ఎక్కడ అంటే మీరు మీ native place?
Daulatabad, Daulatabad, Siddipet district.
Siddipet district. అమ్మ నాన్న ఏం చేస్తారు?
డాడీ మమ్మీ ఫార్మింగే అండి. మమ్మీ హోమ్ మేకర్, ఇంట్లో టైలర్ టైలరింగ్ చేస్తారు. Daddy farming.
మ్మ్. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇంకెవరు, మీ తమ్ముడు కానీ అన్న కానీ?
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి యూపీఎస్సీ ప్రిపరేషన్లో ఉన్నానండి. అదే ప్రాసెస్లో గ్రూప్ వన్ రాయడం జరిగింది.
ఆహా. ఈ జాబ్లోనే ఉంటారా ఇంకో మళ్ళీ వేరేదాన్ని?
This is a big achievement obviously, but U P S C is the ultimate goal.
Pawan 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 Kumar.
Pawan. ఆహా. ఎంత rank?
Twenty five.
Twenty five. ఎంత మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
మా father head constable head constable మా మా మదర్
constable. ఆహా. ఎట్లా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యారా?
యూపీఎస్సి రాశాను, ఇంటర్వ్యూ వెళ్ళాను, యూపీఎస్సి ఇంటర్వ్యూ రెండుసార్లు మెయిన్స్ రాసిన, ఒకసారి ఇంటర్వ్యూ.
ఆహా. ఎక్కడ నేటివ్?
మాది వనపర్తి వనపర్తి వనపర్తి.
వనపర్తి. మీ పేరు?
కర్తన్ శివరాజ్.
ఆ, ఏం
నాకు డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పోస్టింగ్ వచ్చింది గ్రూప్ వన్లో. నాకు వన్ సెవెంటీ వన్ ర్యాంక్ వచ్చింది, state wide one seventy one rank వచ్చింది. నాది మల్టీ జోనల్ వన్. నేను ప్రస్తుతం సెబీలో మేనేజర్గా పనిచేస్తున్నాను.
ఉమ్.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్రెడిట్ని నేను మా పేరెంట్స్కి ఇవ్వదలుచుకున్నాను.
అంటే ఎంత
వాళ్ళు నాకు వెన్నుముకగా మా ఫాదర్ రీసెంట్గా రిటైర్ అయ్యారు.
ఆహా. మీ ఫాదరు మదర్ ఏం చేస్తారు?
స్టేట్ గవర్నమెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా ఉండే హౌసింగ్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరాలు డిప్యుటేషన్లో ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పనిచేస్తుండే అసిస్టెంట్.
ఆ. ఎట్లా మీరు మేనేజర్ చేస్తున్నారు కదా, అది చేసుకుంటూ ప్రిపేర్ అయ్యారా?
మదర్ హౌస్ వైఫ్. అవునవును, నేను అది అది జాబ్ చేసుకుంటూనే సివిల్ సర్వీసెస్ ఫోర్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను. అన్ఫార్చునేట్లీ దాంట్లో రాలేదు. సో అలానే ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్ కూడా రాశాను. Thank God, దేవుని కృప వల్ల, మా పేరెంట్స్ ఆశీస్సుల వల్ల నాకు ఈ ర్యాంక్ వచ్చింది.
మీకా ఎంత ఏం ఎంత ర్యాంక్ వచ్చింది? Twenty two. అమ్మా నాన్న ఏం చేస్తారు?
Daddy station manager, railway station.
Station railway station.
Mummy house house wife.
Mother house wife. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏమైనా ప్రిపేర్ అయ్యారా అంతకుముందు డైరెక్ట్ వచ్చేసిన?
U P S C prepare అయినా, యూపీఎస్సీ ప్రిపేర్ అయినా తర్వాత.
Vinod Reddy Vinod Reddy D S P
వినోదా? Vinod Reddy. ఆహా, డిఎస్పి. ఎంత ర్యాంక్ వచ్చింది?
two forty five.
Two forty five. అమ్మ నాన్న ఏం చేస్తారు?
Father driver, R T C driver.
R T C driver అండి.
మా మదర్ హౌస్ వైఫ్.
ఆహా. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు బాబుకి ఇట్లా మంచి జాబ్ వచ్చింది?
చాలా ఫీల్ అవుతున్నాం సార్.
ఆ. ఎంత ఎంత కష్టపడి చదివించినారు, ఎట్లా ఏం చేసిండ్రు, ఎన్ని సంవత్సరాలు చదివిస్తున్నారు?
అవునండి, అవునవును. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు కంటిన్యూగా స్టడీతో ఇంట్లో కూర్చొని చదువుతుండు.
ఆ. ఉమ్.
కష్టపడేందుకు ఫలితం దక్కింది అనుకుంటున్నాం.
ఆహా. మీరమ్మా మీరు ఎట్లా అనుకుంటారు?
చాలా కష్టపడ్డారు, కష్టానికి తగ్గ ఫలితం దక్కిందని సంతోషిస్తున్నాను.
ఆహా.
ఓకే అమ్మ. మన జాబులు కొట్టిరా?
ఆల్రెడీ ఇప్పుడు గ్రూప్ ఫోర్ ఎంప్లాయ్ నేను.
Group one employee. Okay, thank
Services examination ద్వారా నలభై ఒక్క మంది క్యాండిడేట్స్ మా స్టేట్ డిపార్ట్మెంట్ కేటాయించబడినారు.
you.
నలభై ఒకటిలో ముప్పై తొమ్మిది మంది ఈరోజు వారి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక విభాగంలో ఇది కీలకమైన శాఖ. అందరూ ఎంతో ఎంతూజియాజంతో ఈ డిపార్ట్మెంట్లో చేరడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన అభినందనలు. అలాగే మా డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు క్యాండిడేట్స్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా వారి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడం జరిగింది. వీరందరికీ అరవై రోజుల టైం ఇచ్చాము. ఈ అరవై రోజుల టైంలో వాళ్ళు జాయిన్ కాబోతున్నారు. మాకు ఇన్ని రోజుల నుంచి ఖాళీలో ఉన్నాయి, చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీరు వచ్చిన తర్వాత డిపార్ట్మెంట్ ఇంకా బలోపేతం అవుతుందని ఆశిస్తున్నాము. దానికి తగ్గట్టుగానే రాష్ట్ర ప్రగతికి మేము ముందుండి పనిచేస్తాము.
ఏంటి?
త్రీ నైంటీ ఎయిట్, మూడు వందల తొంభై ఎనిమిది.
ఆహా, ఎక్కడ మీ నేటివ్?
నల్గొండ, నల్గొండ సార్, దేవరకొండ, దేవరకొండ.
నల్గొండ. ఏడా? దేవరకొండ. మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు? Father mother farmers.
అన్న ఇట్రా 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 Chennai అన్న.
Rank one forty four. Father mother ఏం చేస్తారు? మాస్టర్. ఆహా, ఎక్కడ, ఏ జిల్లా? రంగారెడ్డి.